Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను మరొక స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ pooriladdu. మీలో ఎంతమందికి ఈ laddu రెసిపీ తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. కాకపోతే laddu అయితే మటుకు చాలా బాగుంటుంది. ఎక్కువ మందికి తెలీదు ఈ పూరి laddu రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ లడ్డూస్ చేయటానికి ఫస్ట్ త్రీ కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. నేను ఒక ప్లేట్లో మిక్స్ చేసుకుంటున్నాను గోధుమ పిండిని. అది one twenty five M L cup, దాంతో త్రీ కప్స్ వేసుకున్నాను గోధుమ పిండి. మామూలుగా మనం చపాతీలకి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కాకపోతే మనం పిండిని పలచగా కలుపుకోకూడదు, సాఫ్ట్గా ఉండాలి పిండి కలుపుకున్నాక డవ్ అనేది. వాటర్తోనే మిక్స్ చేసుకుంటాం పిండిని. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా లడ్డూలు మటుకు చాలా బాగుంటాయి. పిండి పలచగా అయితే మళ్ళీ మనం పూరీలు ఒత్తుకోవాలి కదా, అప్పుడు సరిగ్గా రాదు పూరి అది. అందుకని వాటర్ అది కొంచెం కొంచెం చూసుకొని పోసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవటం అయిపోయింది నాది. ఈ పిండిని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట నాననివ్వాలి.
నేను పైన ఒక బౌల్ పెట్టేసుకొని పిండిని ఒక అరగంట నాననిచ్చాను. ఇప్పుడు పిండి నానిపోయింది కదా, ఇప్పుడు ఆ పిండితో నేను చిన్న చిన్న పూరీల్లాగా బాల్స్ రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఆ చిన్న చిన్న బాల్స్ అన్నిటినీ మనం పూరీల్లాగా ప్రెస్ చేసుకోవాలి. దీనికి షేప్ అది ఏమీ అవసరం లేదు, కాకపోతే బాగా పలచగా చేసుకోవాలి పూరీలు అవి. మనం రౌండ్ చేసుకున్న బాల్స్ అన్నిటినీ ఇలా పూరీల్లాగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా పలచగా చేసుకుంటున్నా నేను. సేమ్ నేను చేసుకున్నట్టుగానే చేసుకోవాలి. పూరి అది మనకి సరిగ్గా రాకపోయినా పర్లేదు. పూరీలన్నిటినీ ఇలా చేసేసుకొని ఈ పూరీలన్నిటినీ చేసేసుకోవటం అయిపోయినాక వీటిని ఒక అరగంట ఆరనివ్వాలి. తడి అనేది ఉండకూడదు, పూరీలు అవి బాగా డ్రై అయిపోవాలి. నేను ఇలా పూరీలన్నింటినీ చేసేసుకొని ఫ్యాన్ వేసేసి ఒక అరగంట అలా ఉంచేసాను. అందుకే అన్నాను కొంచెం లెంతీ ప్రాసెస్ అని. కానీ laddu టేస్ట్ చూసినాక ప్రాసెస్ అంతా మనం మర్చిపోతాము, ఇంత కష్టపడ్డామా అని. చూసారు కదా, నేను అన్నీ అలా ఆరబెట్టేసుకున్నాను పూరీల్ని. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను.
దీనికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. బట్ ఆయిల్ అయితే మటుకు నేను చెప్పినట్టుగా చేస్తే మటుకు పూరీలకు అసలు పీల్చుకోవు ఆయిల్. నూనెది వేడైంది కదా. అందరూ దీపావళి ఫెస్టివల్కి ఈ లడ్డూస్ ట్రై చేయండి. ఇప్పుడు ఒక్కొక్కటి పూరీని వేసుకొని వేయించుకోవాలి. ఇవేమీ పొంగవు మనకి. బాగా ఎర్రగా వేయించుకోవాలి. మనకి పూరీలు వేయించుకోవటం అయిపోయిందంటే మిగతా ప్రాసెస్ అంతా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా అవ్వాలి పూరీలు అప్పడాల్లాగా. మరీ డార్క్గా వేయించకూడదు మళ్ళీ. ఇలా అన్ని పూరీలని వేసుకొని వేయించుకోవాలి. నాకైతే పూరీలు అసలు ఆయిల్ కూడా ఏమీ పీల్చుకోలేదు, చాలా బాగా వచ్చినాయి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మటుకు ఎవరైనా హెల్ప్ ఉండాలి, కానీ నేనైతే సింగిల్గానే చేసేసుకున్నాను, నేను ఒక్కదాన్నే. ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి పూరీల్ని. ఇప్పుడు పూరీలన్నీ వేయించేసుకున్నాను నేను ఇలాగా. నేను అన్ని పూరీల్ని వేయించుకోవటం అది చూపించట్లేదు, వీడియో బాగా లెంత్ అయిపోతుంది. ఇప్పుడు అన్ని పూరీలు వేయించుకోవటం అయిపోయింది కదా, వాటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని నేను అన్ని పూరీల్ని ఒక పెద్ద బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు పూరీలన్నిటినీ ఇలా మనం తుంచుకోవాలి. ఇలా పూరీలన్నిటినీ ఇలా పౌడర్ లాగా తుంచుకోవాలి. మనం ఇలా పలుచగా చేసుకుంటేనే పూరీలు ఇలాగా మనకి తుంచుకుంటే బాగా వస్తాయి. అదే లావుగా చేసుకున్నామంటే మనకు ఇలా తుంచుకోవటానికి రాదు. అందుకనే బాగా పలుచగా చేసుకోవాలి పూరీల్ని. చూసారు కదా, అలా మనం చేత్తో కలుపుకుంటే అలా పౌడర్ అయిపోవాలి.
చూసారు కదా, పూరీలు అసలు ఆయిల్ అసలు ఏమీ పీల్చుకోలేదు, చాలా బాగా వచ్చినాయి. అంతా పిండి కలుపుకోవటంలోనూ మనం పూరీలు ఒత్తుకోవటంలోనూ ఉంటుంది ప్రాసెస్ అంతా. అది పూరీలు కూడా బాగా డ్రై అవ్వాలి మనం పూరీలు చేసుకున్నాక. ఒక అరగంట ఫ్యాన్ కింద పూరీలన్నింటినీ ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, నా చేతికి అసలు ఆయిల్ ఏమీ అంటుకోలేదు. నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను కదా, ఇష్టమైన వాళ్ళు నేతిలో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు పూరీల్ని. ఇలా అన్నిటినీ పౌడర్ చేసుకున్నాను కదా, ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నేను ఆ కప్పుతో నాకు ఫోర్ కప్స్ వచ్చింది పూరీలు. పూరీలు వేయించుకున్న పొడి టూ కప్స్. ఈ పూరీలు వేయించుకున్న పొడికి వన్ కప్ షుగర్ వేసుకోవాలి. అలా వేసుకుంటే షుగర్ అది మనకు కరెక్ట్గా సరిపోతుంది. నాకు ఫోర్ కప్స్ వచ్చింది కదా, నేను టూ కప్స్ బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. ఫోర్ కప్స్కి టూ కప్స్ బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. ఇలా వేసుకుంటే అసలు మనం ఇంకా తీపి సరిపోతుందా అని చూసుకునే పని ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అది. దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇలాచీ పౌడర్ వేసుకున్న క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసేసుకున్నాను. చూసారు కదా, పౌడర్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకో. ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం లడ్డూలు అవి చుట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇంకా మనం తీపి సరిపోయిందా అని చూసుకునేవాల్సిన అవసరం ఉండదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నేను డీప్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే కొంచెం జీడిపప్పు బాదం వేయించుకుంటున్నాను. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను, ఎందుకంటే ఆ గీలోనే నేను లడ్డూలు కూడా చుట్టుకుంటాను. ఇప్పుడు జీడిపప్పు బాదం వేసుకుని వేయించుకుంటున్నాను.
ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ పొడిలో మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా నేను కొన్ని గార్నిష్ కోసం ఉంచుకున్నాను. మిక్స్ చేసుకొని కొంచెం నెయ్యి అది చల్లారినాక దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే మొత్తం నెయ్యి వేసేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని నెయ్యి వేసుకోగానే చుట్టుకోకూడదు, ఒక ఐదు నిమిషాలు ఆగి చుట్టుకోవాలి. అప్పుడు మనకి laddu షేప్ అది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక ఐదు నిమిషాలు ఆగి లడ్డూలు చుట్టుకుంటే బాగా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు బాగా వచ్చినాయి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం ఈ లడ్డూలు. మీలో ఎంతమందికి పూరి laddu అంటే ఇష్టమో లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు అన్నిటినీ ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈసారి ఫెస్టివల్స్కి స్పెషల్గా ఈ లడ్డూస్ చేసుకోండి. Yummy yummy pooriladdu ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.